Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఇక్కడ చూసారా, లక్కీ మంచిగా కూర్చొని పల్లీలు అయితే ఒలుస్తున్నాడు అన్నమాట. ఎందుకోసం అంటే పల్లీల పొడి కోసం. అలాగే ఈరోజు టమాటా పచ్చడి కూడా చేస్తున్నాను, నిల్వ పచ్చడి. దానికోసం అని చెప్పేసి టమాటాలు తీసి ఇక్కడ నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. వాటిని తుడుచుకుంటున్నాను అన్నమాట. ఈ టమాటాలు మనం అంటే టమాటా పచ్చడి చాలా రకాలుగా చేస్తాం, నిల్వ పచ్చడి. బట్ ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. బట్ చాలా టేస్ట్ ఉంటుంది. చాలా మంత్స్ వరకు కూడా వస్తుంది మనకు. ఒక 3 మంత్స్ వరకు మనకు మంచిగా వస్తుంది అన్నమాట పచ్చడి అయితే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి టమాటాలన్నీ తరిగేశాక ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటాలు కట్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని వేసేసి ఉప్పు, పసుపు, అలాగే చింతపండు, కంపల్సరీ చింతపండు కూడా అండి. ఇలా మగ్గించుకుంటే చింతపండు కూడా మంచిగా మగ్గిపోతుంది, ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంటే బాగా కలిసిపోతుంది. సో అందుకోసం అని చెప్పి ఒకసారి బాగా కలిపేసి ఇంక లిడ్ పెట్టేద్దాము. అది మగ్గే లోపల నేను మీకు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదే Agaro multi cook kettle with steamer అండి. ఇది ఎంత బాగుందంటే ప్రోడక్ట్ చాలా చాలా బాగుంది. 1.2 లీటర్స్ అన్నమాట. డబల్ లేయర్డ్ బాడీ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. దీని లోపల మనకు ఇవన్నీ కూడా వచ్చాయి. ఏమేమి వచ్చాయనేది మీకు చూపిస్తా చూడండి. స్టెయిన్లెస్ స్టీల్ స్టీమింగ్ పాట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్ ర్యాక్ వచ్చింది, ఎగ్ బాయిలింగ్ ర్యాక్ వచ్చింది, ప్లాస్టిక్ బౌల్ వచ్చింది. 360 డిగ్రీస్ మనకు పవర్ బేస్ ఉందన్నమాట. అలాగే మనకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఎందుకంటే మల్టీ కుక్ కెటల్ కాబట్టి, అలాగే స్టీమర్ కూడా కాబట్టి మనం ఈజీగా మన పని అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో మనం ఏమేమి recipes చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈరోజు ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. ఈ కెటల్ అయితే నిజంగానే మీ ఇంట్లో ఉంటే మీ పని చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది అన్నమాట. అంటే ఎక్కువ శ్రమ లేకుండా ఎక్కువ వంటకాలు వండేసుకుంటారు తక్కువ శ్రమతో. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకు మినిమం మ్యాక్సిమం అని చెప్పేసి వాటర్ లెవెల్స్ వరకు ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి మనం వాటర్ పోసేసుకొని ఇప్పుడు నేను ఎగ్స్ కింద పెట్టేశాను. ఎగ్ బాయిల్ అవుతుంది, అలాగే స్టీమింగ్ కూడా అవుతుంది ఎట్ ఏ టైం. సో రెండు ఒకేసారి అయిపోతాయి పనులు. ఇక్కడ నేను మోమోస్ పైన పెట్టేశాను, ఎగ్స్ వచ్చేసి కింద పెట్టేసి ఆన్ చేసాను. ఇక్కడ ఏంటంటే మనకు మోడ్స్ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ అని మోడ్ ఉంది. సో దాని ప్రకారంగా మనము దీన్ని సెట్ చేసేసుకుని ఆఫ్ చేసేసుకోవడమేనండి. 2 years warranty కూడా ఉంది. ఇది నేను అమెజాన్లో షాపింగ్ చేశాను. మీరు కూడా షాపింగ్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి. అమెజాన్ లింక్ ఉంది, అలాగే వెబ్సైట్ లింక్ కూడా ఉంది. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. మోమోస్ రెడీ అయిపోయాయి, చాలా తక్కువ టైంలోనే అయిపోయాయండి నిజంగా. ఎగ్స్ కూడా ఇవి రెండు మళ్ళీ మీకు చూపిస్తాను లాస్ట్లో. నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లల కోసం మ్యాగీ చేస్తున్నాను. మ్యాగీ అనే కాదు, రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు, అలాగే బిర్యానీ కూడా వండుకోవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే వెజిటేబుల్స్ని స్టీమ్ చేసుకోవచ్చు, అలాగే మోమోస్ కుక్ చేసుకోవచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు కెటల్ కాబట్టి. సో అన్నీ చేసుకోవచ్చు. స్టీమింగ్ అన్ని వెజిటేబుల్స్ మనం ఏమైతే స్టీమ్ చేసుకొని తింటామో అవన్నీ కూడా చేసుకోవచ్చు అన్నమాట.
ఇక నుండి మీకు నేను బోల్డ్ అండ్ recipes దీంట్లో చూపిస్తాను. టీ, కాఫీలు కూడా చేసుకోవచ్చు. మంచిగా ట్రావెల్ ఫ్రెండ్లీ, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. 2 years warranty కూడా ఉంది. అలాగే డబల్ లేయర్డ్ బాడీ కాబట్టి చాలా చూడటానికి కూడా స్టైలిష్గా ఉంది. గ్రీన్ కలర్లో వచ్చి చాలా నచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో పిల్లల కోసం మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. మ్యాగీ కూడా 2 మినిట్స్లోనే ఈజీగా తొందరగా అయిపోయిందన్నమాట. ఇంక ఈ బౌల్స్లో సర్వ్ చేసేస్తున్నాను. అంటే తక్కువ టైంలో చాలా వంటకాలు అయిపోతాయి అన్నమాట. దానికి తోడు ఏంటంటే ఒక్కొక్కసారి మనకు గ్యాస్ అయిపోతుంది అనుకోండి, అలాంటప్పుడు ఇలాంటిది ఈ ప్రోడక్ట్ మన ఇంట్లో ఉన్నదంటే మనకు చాలు. అన్నీ మనం వండేసుకోవచ్చు. కూరలు వండుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, రైస్ కుక్ చేసుకోవచ్చు, ఈ విధంగా మ్యాగీ చేసుకోవచ్చు, స్టీమింగ్ చేసుకోవచ్చు, ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసేసి ట్రే పెట్టేశాను. గ్రిల్లింగ్ కూడా ఉంది కదా ఆప్షన్, అక్కడ గ్రిల్లింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు నేను చూసి అంటే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే కేక్ అనేది చేస్తున్నాను అన్నమాట. బౌల్ వచ్చింది కదా ప్లాస్టిక్ బౌల్, దాంట్లో ఓరియో బిస్కెట్స్ వేసి కేక్ బ్యాటరీ లాగా ప్రిపేర్ చేసి వేశాను. అది అయ్యాక కూడా చూపిస్తా. ఇక్కడ మోమోస్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇంతలోప ఇవి తినేయండి అని చెప్పి ఇచ్చేసాను. మ్యాగీ ఎంజాయ్ చేస్తున్నారు, మమ్మీ చాలా తొందరగా చాలా వేడిగా బాగుంది మమ్మీ అని చెప్పేసి. ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేశాను కదా, ఇంకా వేడిగా ఉన్నాయి. అందులో సమ్మర్ కాబట్టి ఇంక వాటర్లో వేసాను అన్నమాట. ఎగ్ షెల్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చాలా మంచిగా కుక్ అయ్యాయి కూడా. సో ఇద్దరికి కట్ చేసి ఇచ్చేసాను. మ్యాగీ తోటి ఆ కాంబినేషను చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి కేక్ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి మనం నైఫ్ పెట్టి చెక్ చేస్తున్నాం. స్టీమింగ్ అంటే స్టీమ్లో కుక్ అయింది కాబట్టి వాటర్ కొంచెం పైకి వచ్చేసినాయి. ఏం పర్లేదు, కొంతసేపు ఉంచి నేను చల్లారిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. చూడండి ఈజీగా అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఫ్లిప్ చేసుకొని కట్ చేసుకోవడమే. షేప్ కూడా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా భలే ఉన్నింది. ఓన్లీ నేను అంటే ఎగ్జాంపుల్కి చేసి చూపించానండి. ఇంకా మంచి అన్నీ కూడా ఎంతెంత క్వాలిటీ వేయాలి అనేసి చూపించి మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ ఓరియో కేక్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. సింపుల్గా కట్ చేసుకొని ఇంకా హరిగారికి టేస్ట్ అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ నేను టేస్ట్ చూశాను, చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా వెంటనే ఈ ప్రోడక్ట్ని తీసేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెబ్సైట్ లింక్ ఉంది, అలాగే అమెజాన్ లింక్ కూడా ఉంది. ఓకేనా. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా, టమాటా గుజ్జు అయితే మంచిగా కుక్ అయిపోయింది. దీన్ని గరిటతో మంచిగా ఇలా మ్యాష్ చేసుకొని తర్వాత పక్కన పెట్టుకుందాము. అలాగే పల్లీలు వచ్చేసి ఇంకొక కడాయిలో ఫ్రై చేసుకుంటున్నాను పల్లీల పొడి కోసం అని చెప్పి. వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. మా ఇంట్లో కంపల్సరీగా పొళ్ళు అయితే ఉంటాయండి. పల్లీ పొడి ఉంటుంది, అలాగే టమాటా పచ్చడి అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి టమాటాలు చాలా చాలా తక్కువ, కేజీ 10 రూపాయలే కాబట్టి తెచ్చుకొని ఇంకా టమాటాలు ఇట్లా నిల్వ కూడా చేసుకోవచ్చు. సాసులు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట మనం. కాకపోతే నేను ఏం చేయను, ఓన్లీ టమాటా పచ్చడి మాత్రం చేసి పెడతాను. అలాగే టమాటా వడియాలు మాత్రం పెట్టుకుంటాను అన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడేమో పల్లీల కోసం, పల్లీల పొడి కోసం పల్లీలు ఫ్రై చేశాను కదా, ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను. దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్ర వేస్తాను.
ఇవి 3 మాత్రమే వేస్తానండి. ధనియాలు ఇవన్నీ ఏమి వేయను. పల్లీల పొడి చాలా సింపుల్‌గా చేసుకుంటాం. బట్ టేస్ట్ మాత్రం భలే ఉంటది. మాకైతే భలే నచ్చుతుందన్నమాట. ఇడ్లీలోకి, దోసలోకి మాకు అన్నిటికీ కావాలి. కారం ఇడ్లీ కారం ఎలా తింటామో అలాగే మాకు పల్లీ కారం ఉండాలన్నమాట. దీన్ని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇంక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇంకా చల్లారినాక మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవడమే. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో మిక్సీ జార్ కొంచెం ఖరాబ్ అయింది. అందుకోసం అని చెప్పేసి చిన్న మిక్సీ జార్‌లో 2 టైమ్స్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకే కలుపుకుంటున్నాను అన్నమాట చేత్తో. లేకపోతే ఎట్ ఎ టైం మిరపకాయలు ఫస్ట్ వేసేసిన తర్వాత ఉప్పు వేసుకొని ఒక తిప్పు తిప్పి తర్వాత దాంట్లోనే పల్లీలు వేసేసేదాన్ని. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని బాగా మెదిపేసిన తర్వాత కారం వేస్తున్నాను రుచికి సరిపడా. నెక్స్ట్ దీంట్లోనే ఏంటంటే మనం మెంతులు, ఆవాలు పొడి చేసుకోవాలి. కానీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే చేదొచ్చేస్తుంది పచ్చడి. ఏ పికిల్స్ అయినా అలాగే వస్తాయి కాబట్టి ముందు మనం దీన్ని కలుపుకొని చల్లారనిద్దాం. దానికంటే ముందు దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. ఆ పోపు ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇది మంచిగా కలిపేసుకున్నాక ఇదేమో పికిల్ కారం తెచ్చి పెట్టుకున్నాను, అన్నీ చేసి పెట్టుకుందాం అని చెప్పి. సమ్మర్లోనే కదా మనం అన్నీ ఇట్లా ఆవకాయ కానీ, ఇట్లా పికిల్స్ కానీ, టమాటా కానీ, వడియాలు కానీ అన్నీ పెట్టుకునేది, అందుకని. నెక్స్ట్ వచ్చేసి పల్లి పొడి అయితే చేసుకుంటున్నాను. నా స్టైల్లో ఒకసారి పల్లి పొడి మీరు ట్రై చేయండి, మీకైతే ఫేవరెట్ అయిపోతుంది అన్నమాట. మేము అన్నంలో కూడా వేసుకుని తింటామండి. వేడి వేడి అన్నంలో కొంచెం గీ వేసుకొని పల్లి పొడి ఒక ముద్ద కలుపుకు తింటే రుచే వేరున్నట్టు అంత టేస్ట్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు జార్లో వేసేసుకుంటున్నాను. ఈ బౌల్స్ నేను డీమార్ట్లో తీసుకున్నానండి. గ్లాస్ జార్స్ అన్నమాట. చాలా బాగుంటాయి పికిల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి, చాలా యూస్ఫుల్గా యూజ్ అవుతున్నాయి. ఇలా ఎక్కువ కొట్టు పెట్టేసుకోవడం కంటే కూడా అయిపోగానే మళ్ళీ కొట్టుకుంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టుకుంటూ ఉంటాము. నెక్స్ట్ ఇంక మీకు ముందే చెప్పాను కదా, ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్ వేయాలని చెప్పి, దానికోసం 2 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను అన్నమాట. వాటిని కొంచెంగా అంటే సిమ్లో పెట్టి కొంచెంగా ఫ్రై చేసుకుంటున్నాను మితంగా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పికిల్ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత అప్పుడు దీన్ని యాడ్ చేస్తాను అన్నమాట. దానికంటే ముందు పోపు పెట్టుకుందాం పికిల్కి. ఆయిల్ వేసి కడాయి పెట్టేసి దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకొని టమాటా పచ్చడి ఉంది కదండి దాంట్లో వేసేసుకొని అది చల్లారిన తర్వాత ఈ మెంతుల పౌడర్ కొట్టి దాంట్లో కలుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో టమాటా పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకటి గమనించాలి, ఇక్కడ ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి. అందుకే పచ్చడి ముందే మనం కుక్ చేస్తున్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. లేదనుకుంటే తర్వాతైనా వేసుకోవచ్చు. బట్ అప్పుడు టమాటాలు, చింతపండు అన్నీ కలిపి కుక్ అయితే బాగా పడుతుంది, టేస్ట్ బాగా వస్తుంది. అందుకని ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుందాము పచ్చడిలో. తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని, ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి, కొంచెం కాసుకొని మళ్ళీ చల్లారినాక మళ్ళీ ఆయిల్ కలుపుకోవాలన్నమాట. వేడి ఆయిల్ కలిపేసుకోకూడదు, ఎందుకంటే అప్పటికే మనం మెంతిపిండి అవి వేసేసి ఉంటాం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు చూస్తుంటేనే ఎమ్మి అనిపిస్తుంది కదా. నేనైతే 2 బాటిల్స్లో నింపి పెట్టుకున్నానండి పచ్చడి. మేము కొంచెం ఈ పచ్చడి, అలాగే పల్లీల పొడి, అలాగే కరివేపాకు కారం, మళ్ళీ ఇంకొక కారం ఉంది నువ్వుల కారం, అవన్నీ వేసుకొని తింటుంటాం అన్నమాట. ఏది కావాలంటే అది, దోశలోకి, ఇడ్లీలోకి, సో గుంట పొంగనాలకి, అన్నిటికీ <laughs> అన్నం తినేటప్పుడు ముద్దకి ఇట్లా వాడుకుంటూ ఉంటాం. మీరు ఏమేమి పచ్చళ్ళు పెడతారని చెప్పండి. నేను ఇక్కడ గోంగూర పచ్చడి ఒకటి మిస్ చేశాను. నెక్స్ట్ గోంగూర పచ్చడి, చికెన్, రొయ్యలు పెడదాం అనుకుంటున్నా. అవి కూడా షేర్ చేస్తా. వీడియోస్ కోసం చూస్తూ ఉండండి, ఓకేనా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి. అలాగే నా స్టైల్లో పచ్చడి అలాగే పల్లీ పొడి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, ఆ పికిల్ అవి తిని కాంప్లిమెంట్స్ ఏమొచ్చాయనేది నాకు జెన్యూన్గా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా పచ్చడి మంచిగా కలిపేశాను, చల్లారింది బాగా. ఇప్పుడు ఈ పొడి కొంచెం అంతా వేసేసుకోకూడదు, చేదైపోతుంది. సో కొంచెం స్టోర్ చేసుకొని ఒక బౌల్లో, అంటే ఒక గ్లాస్ జార్లో, లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లు దేంట్లో అయినా సరే పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ టైం పికిల్స్కి మనకి దేనికైనా సరే యూజ్ అవుతుంది అన్నమాట ఆ పౌడరు. సో అలా యూజ్ చేసుకుంటా. దీనికి సరిపడా కొంచెం వేసుకొని బాగా కలిపేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇంకా జార్లో తీసి స్టోర్ చేసుకుంటా అన్నమాట. ఉప్పు తక్కువైంది అనుకోండి, నిల్వ పచ్చడిలో ఎప్పుడు కూడా ఉప్పు మితంగా వేయాలి, లేదా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి, లేదంటే బూజు పట్టేస్తాయి. అందుకే చూసి చేసుకోవాలన్నమాట. నా స్టైల్లో ఖచ్చితంగా పికిల్స్ అలాగే పొళ్ళు ట్రై చేయండి. అలాగే ఈ Agaro multi cook kettle with steamer అయితే ఖచ్చితంగా తీసుకోండి, ఓకేనా? మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటా. అప్పటి వరకు బాయ్ బాయ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ సెక్షన్లో బోల్డ్ అని కామెంట్స్ ఇవ్వండి, ఓకేనా? కామెంట్స్ చూసి ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. Thank you so much. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.